Hello hi friends, welcome back to our YouTube channel. మేమైతే ఈరోజు డిమార్ట్కి వెళ్తున్నాం అనమాట. చాలా రోజులు అయింది షాపింగ్ అయితే చేయలేదు. సో సరుకులు అయితే అయిపోయినాయి అనమాట. అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తూ లైక్ చేస్తారు, లైక్ చేస్తేనే కొంచెం సపోర్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్ మాకైతే. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. Let's get into video. చిన్న పాప చూడు ఇటు. చిన్నోడా హాయ్ పెంచు చెప్పు. గొంగ చిన్నోడా, చిన్న పాప ఆచికములా వేయడా చెప్పు. నీకేం డైపర్ కావాలి చెప్పు, తీసుకో.
చూన్నానా తాతు కెజున్నానా ఇగో హాయ్ అను.
Welcome to D-Mart. Softly ice cream available at store exit. Please visit and enjoy your shopping with D-Mart. Thank you. Dear customers, welcome to D-Mart. Men's t-shirts starting at ninety-nine onwards. Men's formals starting at one ninety-nine onwards.
Hi పెంచానమ్మా. చేచు ఇక్కడ చూడన్న హాయ్ అను. ఇక్కడ చెప్పు నాన్న.
సో ఇప్పుడైతే ఏమేమి తీసుకున్నామో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మా చిన్న పాప ఆల్రెడీ చదువుతుంది. సో వాళ్ళకు ఎక్కువ ఉపయోగపడేవి తీసుకున్నాం అనమాట. స్కూల్కి వెళ్తుంది కదా శ్రేష్ఠ, అందుకోసం. ఈ బుక్స్ చూపి ఫ్రెండ్స్కి. ఇది వచ్చేసి డ్రాయింగ్స్, కలర్స్ ఫిల్ చేయడం కోసం అనమాట. వాళ్ళకి ఈ ట్రయాంగిల్స్ ఏమేమి ఉన్నాయంటే షేప్స్ ఉన్నాయి, యానిమల్స్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్. ఇంకా వాళ్ళకి తెలవడానికి కొన్ని గీసిర్రు తీసుకొని ఇట్లా కలర్స్ వేపిస్తుంటే చేతులు మంచిగా వాళ్ళకి స్కిన్ చేతులలో కూడా మంచిగా ఇట్లా స్మూత్గా రాయడం వల్ల వాళ్ళకి మంచిగా డెవలప్ అవుతుంది అనమాట లాంగ్వేజ్ అనేది. ఇవి నెక్స్ట్ కొన్ని బుక్స్, అది ఇంక ఈ బుక్స్, ఇంకా ఇవి ఏబిసిడీలు, alphabets, fruits, animals, vegetables, vehicles అనమాట. ఇవన్నీ వీళ్ళకి చెప్పడం కోసము. సో ఏమేమి అనేది ఇప్పుడిప్పుడే వాళ్ళకి తెలివి వస్తుంది కాబట్టి ఇవన్నీ చెప్తే గుర్తుపెట్టుకుంటారు. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి అనమాట. ఇది డిజిటల్ పలక లెక్క ఇంత గీసిర్రు ఇది.
నెక్స్ట్ ఒక కడ అయితే తీసుకున్నారు అనమాట. ఇంకా చూపి ఇవేమేమి తీసుకున్నావు ఇంకా చూపిస్తుంది. ఇది వచ్చేసి బిస్కెట్ ప్యాకెట్ ఒకటి, బాగుంటాయి అవి టైంపాస్కు తింటే అని. ఇంకా మా ఇంట్లో మెయిన్ ఏంటంటే దువ్వెంత దొరకాయి అనమాట. తీసుకుపోయి ఇక్కడ బెడ్ సైడ్ అక్కడ సైడ్ పడేస్తారు, అందుకోసమని అయితే ఒకటి తీసుకున్నాం. ఎన్ని తీసుకొచ్చిన లేవు. ఇంకా నెక్స్ట్ కాస్ట్ చూపిస్తాను. ఇది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనమాట, one plus one offer. Soft touch చాలా బాగుంటుంది ఈ ఫ్లేవర్. ఎందుకు నాకు కంఫర్ట్ స్మెల్ అంత నచ్చదు అనమాట. ఇది వచ్చేసి ఒకటి మ్యాగీ. సో ఎక్కువ ఉంటే మొత్తం అదే ఉండమంటారు కాబట్టి ఇంకా తక్కువ చేద్దాము అని అయితే ఇంత తీసుకున్న ప్యాకెట్. నెక్స్ట్ ఇది పీడియాష్యూర్ అనమాట. సో మంచిగా పిల్లలు ఎదగడం కోసం అని పాలల్లో వేసి తాప తాపిస్తారు. సో ఫస్ట్ టైం తీసుకున్నాం, ముందు బూస్ట్ తాగుతుండే. సో ఏం రిజల్ట్ లేదనమాట అంతా. అది ఎక్కువ ఏమంటారు, ఎక్కువ షుగర్ కూడా ఉంది అందులో. సో ఇది ఎట్లుంటుందో తెలియదు, ఇది ఒకటి అనమాట. నెక్స్ట్ ఇంకా బ్రషెస్, చిన్న పాప చిన్న పాప కూడా తోముతుంది ఈ మధ్య. శ్రేష్ట బ్రష్ చేసినప్పుడల్లా అడుగుతుందని రెండు తీసుకున్నాము. నెక్స్ట్ ఇది సేమియా, ఇప్పుడు రంజాన్ వస్తుంది కదా, ఇక్కడ దొరకదు ఊర్లో పాల సేమియా. సో అందుకోసం తీసుకున్నాం పాశం కోసం. అండ్ ఇది సంతూర్ సోప్స్, ఇది సర్ఫ్ ఎక్సెల్, ఇంకా వచ్చేసి సంతూర్ సోప్స్. సో మా హస్బెండ్ వాడతాడు అనమాట ఇవైతే. ఇంకా ఇవి సర్ఫ్ ఎక్సెల్. ఇంకా నెక్స్ట్ నేనైతే పిల్లలకి డెటాల్ వాడతాను అనమాట, ఈ వేసవిలో ఇదే బెస్ట్ అని. నెక్స్ట్ ఇంకా కిసాన్ జామ్ తీసుకున్నారు, ఐస్ క్రీమ్ అని తీసుకుంది చిన్న పాప. ఇది యాక్చువల్లీ రెడ్ పైన పెట్టి రాయాలని చెప్పిన. అండ్ ఇక దోశకి మినపగుళ్ళు అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నాం ఉండని అని. ఇంకేం ఇంకా బాదం, ఇంకా పిల్లలకైతే తినిపిస్తాను అనమాట డైలీ ఒక ఫోర్ అట్లా. ఇదిగో నీ బాదం ఇదిగో తీసుకో, ఇంకా ఇస్తా కూర్చో. అండ్ నెక్స్ట్ ఇంకా విమ్ డిష్ బార్స్ అనమాట. చాలా బాగుంటుంది విమ్మే, ఎప్పుడైనా విమ్మే తీసుకుంటాను నేను. ఇంకా ఇది ఒకటి గులాబ్ జామ్ పిండి, ఇది దీనిపైన ఒకటి కంటే ఒకటి ఫ్రీ కదా ఇవి. అక్కడ నాకు ఇది రెండు తీసుకున్నా. ఇది ఇది వచ్చేసి సాంబార్ మసాలా.
ఇంకా రెండు కోల్గేట్స్. మొత్తం ఇవి వేసి తొక్కిరనమాట పిల్లలు. ఇంకా ఇది ఇప్పలేను అనమాట, అడుగుతున్నారు ఇవి ఇవి వేసిర్రు ఎప్పుడో తెలియని తెలియదు. ఇది ఒకటి తీసుకో. ఇది వచ్చేసి ఒకటి ఆవాలు తీసుకున్నా. ఎక్కువగా నేను చట్నీలు పెడుతుంటా కాబట్టి ఇంకా సరిపోవని తీసుకున్నా. చేనులో వండినవి కూడా ఉన్నాయి కొన్ని. నెక్స్ట్ శనగలు, ఇవి నేను నైట్ నానబెట్టి పొద్దున వేయించి ఇస్తాను అనమాట పిల్లలకి, బాగుంటాయి. ఒక హాఫ్ కేజీ. అండ్ ఇవి తీసుకున్నాం. ఇవేంటియో టిక్ టాన్ ఏమో నేను ఎప్పుడు తినలేవు అవి. ఇది అండ్ ఫైనల్గా ఒక క్యాను నూనె, ఫార్చ్యూన్ సన్ఫ్లవర్ ఆయిల్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా శ్రేష్ఠ అయితే చెప్పులు తీసుకుంది. ఇంకా ఇవి చిన్న పాపకి, చిన్న పాప చెప్పులు, చిన్న పాప చెప్పులు, శ్రేష్ఠ చెప్పులు అనమాట ఇవైతే. ఇంకా వాళ్ళు నచ్చి తీసుకున్నారు. ఇప్పటికే టెన్ జతలు ఉన్నాయి, కానీ వాళ్ళకి మాత్రం పోయినప్పుడల్లా చెప్పులు అలా ఫేవరెట్ అనమాట. ఏం తీసుకోకపోయినా తీసుకున్నా.
Mummy, mummy, mummy.
next ఇది తీసుకున్నా నేను, ఇది వచ్చేసి ఐస్ క్రీమ్స్ చేయడం కోసం. సో ఈ పుల్లలు ఇందులో పెట్టి చేయాలన్నమాట. అయితే తెచ్చిన నుంచి అయితే ఇంకా సదరడం లేని ఇవన్నీ సామాన్లు. సో రేపైతే మేబీ చేసి వీడియో కూడా షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ లాస్ట్ ఇవన్నమాట.
తాటు.
చేచు చేచు అని చెప్తుంది చిన్న పాప. లాస్ట్ ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ కవర్. ఇవన్నీ ఈ కలర్ ఇదే కలర్ ఉంది ఫ్రిడ్జ్, నేను మర్చిపోయి తీసుకున్నా. ఇంక ఇవైతే చాలా బాగున్నాయి. లాస్ట్ టైం నేను ఫ్రిడ్జ్లో అన్నీ ట్రై చేసిన, ఇట్లా పండ్లు అయితే ట్రై చేయలేను. త్రీ షీట్స్ వచ్చినాయి, ఇవి బాగున్నాయి క్వాలిటీ కూడా. ఇంకా ఈ విధంగా ఉంటాయి. ఏంటంటే చాలా నీట్గా ఉన్నాయి, చాలా చాలా నచ్చినాయి అనమాట నాకు ఇవే ఫస్ట్ అన్నిటికంటే. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి వీడియో అయితే ఇది. వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు చూస్తూనే ఉండండి. Thanks for watching. Bye friends.